Hello friends, welcome to AHT times channel. Friends, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి చీరలు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే మనకు ఈ చీరలు పంపిణీ చేసినటువంటి మీకు నోటిఫికేషన్ కూడా అయితే చూపిస్తాను. అయితే మనకు ఈ చీరలు మీరు పొందాలంటే తప్పనిసరిగా ఈ ఒక్కటి చూపిస్తేనే మీకు ఈ చీర అనేది ఇస్తారండి. అయితే ఆ ఒకటి ఏంటి, మీరు ఏం చూపించాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మీకు స్క్రీన్ పైన ఇక్కడ నేను స్టిక్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ మీకు క్లారిటీగా కనిపిస్తుంది, మహిళలు చీరలు ప్యాకెట్లు పట్టుకున్నట్టుగా. సో అలాగే మనకు ఈ చీరలకు సంబంధించి మనకేంటంటే ప్యాకెట్లో పెట్టి మనకు కవర్ చేసి అంటే క్లోజ్ చేసి ఇస్తున్నారు. అయితే ఈ ప్యాకెట్లు అనేవి అంటే మనకు ఒక్కొక్క మహిళకు ఒక్కొక్క చీర ఇస్తున్నారా లేదా రెండు చీరలు ఇస్తున్నారా అనేది, సో మేబీ రెండు చీరలు అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఏంటంటే ఒకేసారి రెండు చీరలు ఇస్తారా ఏంటనేది మనం చూడాల్సి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నోటిఫికేషన్లో రాయికల్ మండలం రాజనగర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇక్కడ మనకు భారతపు రాజేష్ ఆధ్వర్యంలో ఇక్కడ నిన్న అయితే చీరల పంపిణీ అయితే జరిగింది. అయితే మనకు ఈ సందర్భంగా గ్రామంలోని అర్హులైనటువంటి మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం వార్డు సభ్యులు భారతపు రాజు, కాటిపల్లి శిరీషు వీళ్ళందరూ పాల్గొని ఎవరైతే మహిళలు ఉన్నారో సో ఈ మహిళలకి ఏంటంటే ఈ చీరలు పంపిణీ అయితే చేస్తున్నారండి. అయితే డ్వాక్రా మహిళలు అంటే డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలకు మాత్రమే ఇస్తారని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. అయితే పొదుపు సంఘాల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో స్వయం సహాయక సంఘాల్లో వీరికి మాత్రమే ఈ చీరలు అయితే అందించే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. అయితే మనకు ఆల్మోస్ట్ అయితే చాలామందికి అయితే ఈ చీరలు అయితే అందాయి. సో తప్పనిసరిగా ఒకవేళ డ్వాక్రా గ్రూపుల్లో ఉండి మీరు ఎవరైనా ఇంకా చీరలు అనేది తీసుకొని వారు ఉంటే కనుక వెంటనే మీ యొక్క ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ సో మీరు తీసుకొని వెళ్ళి సో మీరు ఈ చీరలకు సంబంధించి చూపించి మీరు చీర అనేది తీసుకోండి. సో ఎవరైనా తీసుకొని వారు ఉంటే చాలామంది తీసుకునేశారు, ఇంకొంతమంది పెండింగ్లో అయితే ఉన్నట్టుగా కూడా అప్డేట్ అయితే ఉంది. సో తప్పనిసరిగా తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి. Thanks for watching this video. All the best.